టీటీడీ లడ్డూలో వాడినటువంటి నెయ్యి కల్తీ వ్యవహారానికి సంబంధించి ఒక కీలక ఘట్టం అయితే ఆ చోటు చేసుకుంది. ఇప్పటికే ఆ తొమ్మిది మందిని ఆ సిట్ అధికారులు అయితే అరెస్టు చేశారు. బట్ టీటీడీకి సంబంధించినటువంటి ఒక ఉద్యోగిని అరెస్టు చేయటం అనేది కీలక అంశంగా మారింది. నాడు ఆ ఈ కల్తీ వ్యవహారం సమయంలో నాడు ప్రొక్యూర్మెంట్ మేనేజర్గా ఉన్నటువంటి ఆ సుబ్రహ్మణ్యం ఇందులో కీలక పాత్ర వహించారు. ఆయన పాత్ర కూడా ఉంది. ఆయన అండదండలతోనే కల్తీ నేతిని ఆ టీటీడీకి సరఫరా చేశారు. ఆయనకు విషయం తెలిసినా దాన్ని అడ్డుకోకుండా వారికి సహకరించారు. అందుకు గాను వారి నుంచి ఆ ముడుపుల రూపంలో కావచ్చు, ఖరీదైన వస్తువుల రూపంలో కావచ్చు కానుకలు కూడా ఆ తీసుకున్నారని చెప్పి నిన్న సిట్ అధికారులు అయితే ఆ కోర్టుకు నివేదించడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన్ని అదుపులోకి కూడా తీసుకోవడం జరిగింది. ఇక అసలు విషయం మనందరికీ తెలుసు. గతంలో వైవి సుబ్బారెడ్డి ఆ పిఏగా వ్యవహరించినటువంటి చిన్నప్పన్న తరచుగా ఆ నాడు ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యంతో టచ్లో ఉండేవాడు. వాస్తవానికి మొదటగా చిన్నప్పన్నే వచ్చి సుబ్రహ్మణ్యాన్ని పరిచయం చేసుకున్నాడని చెప్పి ఆ చెబుతున్నారు. మరి వైవి సుబ్బారెడ్డి ఆదేశాలు లేకుండా చిన్నప్పన్న చెప్పినట్టుగా చేయమని చెప్పి సుబ్రహ్మణ్యానికి ఎవరు చెప్పుంటారో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే జనరల్ మేనేజర్ అనేది చిన్న హోదా ఏం కాదు. ఒక రకంగా మనం చెప్పాలంటే టీటీడీలో ఆ ఇంజనీరింగ్ అధికారిగా చెప్పుకోవచ్చు ఆ వ్యక్తిని. సో కానీ మరి ఆ రోజు చిన్నప్పన్న ఏదంటే అది, అవునంటే అవును, కాదంటే కాదు. ఒక కంపెనీకి పర్మిషన్ ఇవ్వాలంటే ఇవ్వాలి, రద్దు చేయాలంటే రద్దు చేయాలి. సో అలా కీలక నిర్ణయాలన్నీ కూడా చిన్నప్పన్న చెప్పినట్టుగా తీసుకోవడం, దీనికి సంబంధించి ఎవరైనా జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యానికి ఫోన్ చేసినా మీరు చిన్నప్పన్నతో మాట్లాడుకుని చేసుకోండి అని చెప్పటం, చిన్నప్పన్న వాళ్ళతో డీల్ కుదుర్చుకుని ఆ వీళ్ళ దానికి నెయ్యి సరఫరాకి ఆర్డర్ ఇవ్వమని చెప్తే ఈయన ఆర్డర్ ఇవ్వటం. సో ఇవన్నీ కూడా నిన్న ఆధారాలతో సహా బయటపెట్టింది. ప్రధానంగా ఆ జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యానికి ఒక బలహీనత ఉంది, అదే లంచాల బలహీనత. అంటే ఒకసారి ఒక కంపెనీ పర్యవేక్షణకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ లేకపోయినా అంతా బాగుందని చెప్తే ఒక వెండి పళ్ళెం ఇస్తారు. మరొకసారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఖరీదైన లక్షల్లో ఖరీదైనటువంటి సెల్ ఫోన్లు ఇస్తారు. మరొక దాని దగ్గరికి వెళ్ళినప్పుడు నగదు రూపంలో డబ్బులు ఇస్తారు. సో ఇలా అంటే ప్రతి చోటకు వెళ్ళటం, అక్కడ వాళ్ళు ఇచ్చే లంచం తీసుకోవటం, ఏమీ లేకపోయినా అంతా బాగుందని చెప్పటం, ఇది సుబ్రహ్మణ్యం చేసిన పని. దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఆ సిట్ అధికారులు అయితే సేకరించారు. ఒక రకంగా ఆ టీటీడీ అధికారి అరెస్టుతో ఇది తొలి అడుగుగా చెప్పవచ్చు. బట్ మలి అడుగు అనేది దీని వెనకున్నటువంటి పెద్దల అరెస్టుతో అది మలి అడుగుగా మారాలని చెప్పి కూడా చెప్పుకున్నారు. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కల్తీ నెయ్యిలో సుబ్రహ్మణ్యం కుట్రదారు, టీటీడీ జనరల్ మేనేజర్ హోదాలో బీజం, సుబ్బారెడ్డి పిఏ సహకారంతో దందా, మూడు డైరీలతో కలిసి అక్రమాలు, వాటికి లబ్ధి చేకూర్చి టీటీడీకి నష్టం. బోలేబాబా నుంచి వెండి కంచం, ప్రతిఫలంగా కమిషన్లు కానుకలు. బోలేబాబా నుంచి వెండి కంచం, లక్షల్లో నగదు, ఫోన్లు, అలాగే వెండి కాయన్లు. కల్తీ జరిగినట్టు మైసూర్ ల్యాబ్ నివేదిక ఇచ్చిన బోలే బాబాకు పెద్ద ఎత్తున ఆర్డర్లు, భక్తుల మనోభావాలు దెబ్బతీశారు అంటూ ఆ కోర్టుకైతే వివరించినటువంటి ఆ సిట్టు. తిరుమల శ్రీవారి ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరాలో టీటీడీ మాజీ జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యం నాడు ప్రొక్యూర్మెంట్ మేనేజర్గా ఉన్నాడు. సుబ్రహ్మణ్యం కుట్రదారుడు అని చెప్పి ఆ కోర్టుకు ప్రత్యేక దర్యాప్తు బృందం అయితే తెలిపింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమగ్ర దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్టు సుబ్రహ్మణ్యంను అరెస్టు చేసి జైలుకు పంపింది. కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలను అయితే వెల్లడించింది. కల్తీ నెయ్యికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిగా ముద్ర వేయటం దగ్గర నుంచి అన్ని రంగాలలో కూడా ఆ సుబ్రహ్మణ్యం పాత్ర ఉందని చెప్పి ఆ పేర్కొంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. చుక్క పాలు కూడా కొనుగోలు చేయని డైరీలకు అనుకూలంగా సిఫారసులు చేయటం, కల్తీ నెయ్యితో వచ్చే ట్యాంకర్ల ప్రవేశానికి ఆ రాచబాట వేయటం, టీటీడీకి ఆర్థికంగా నష్టం కలిగించటం, అర్హత లేని డైరీలకు అయాచిత లబ్ధి చేకూర్చటం, అన్నిటికన్నా ముఖ్యంగా కోట్లాది మంది భక్తుల ఆ విశ్వాసాలను కాలరాయటం. సో కాలరాయడంలో సుబ్రహ్మణ్యం పాత్ర కీలకమని పేర్కొన్నారు. లంచాల రూపంలో లక్షలాది రూపాయలతో పాటు బోలే బాబా డైరీ నుంచి వెండి కంచం కూడా తీసుకున్నట్టుగా ఆ సిట్టు దర్యాప్తులో అయితే తేలింది. అంతేకాకుండా ఆ తనిఖీలకు వెళ్ళిన ప్రతిసారి సెల్ ఫోను, వెండి కాయిన్లు ఇలా ఏదో ఒక రూపంలో ఆ లంచం తీసుకుంటున్నట్లుగా గుర్తించింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు చిన్న అప్పన్న సహకారంతోనే ఇదంతా కూడా ఆ జరిగినట్టుగా అయితే తేల్చారు. వాస్తవానికి ఆ ఈ మొత్తానికి తెర ఎక్కడ పడిందంటే వెండి కంచంతో పడింది. అంటే ఆ డబ్బుకు లొంగిపోయాడు. మొట్టమొదటగా టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి ఉన్నప్పుడు ప్రొక్యూర్మెంట్ విభాగానికి జీఎంగా వ్యవహరించిన సుబ్రహ్మణ్యం అవినీతి వెండి కంచంతో మొదలైనట్లుగా కోర్టుకు తెలిపారు. నాణ్యతను నిర్ధారించే టెక్నికల్ కమిటీలోను సభ్యుడైన సుబ్రహ్మణ్యం చేతిలో వైష్ణవి డైరీ ప్రతినిధి అపూర్వ చద్దా పంపిన వెండి కంచం పెట్టగానే నెయ్యి సరఫరాకు ఆ అర్హత లభించింది. అంటే వైష్ణవి డైరీకి అర్హత ఎలా లభించిందంటే వాళ్ళు వెండి కంచం ఇస్తే ఆ దానికి అర్హత లభించింది. వైష్ణవి డైరీతో ఒప్పందం చేసుకున్న బోలేబాబా డైరీ ప్లాంట్ సందర్శనకు వెళ్ళినప్పుడు ఆ ఖరీదైన సెల్ ఫోన్తో పాటు మూడున్నర లక్షల రూపాయల నగదు కూడా తీసుకున్నాడు. దీంతో అక్కడ ఆవు పాలు సేకరణే లేకున్నా అంతా సవ్యంగా ఉందని ఆమోద ముద్ర వేశాడు. అంటే బోలేబాబా డైరీ పరిశీలనకు వెళ్ళినప్పుడు అక్కడ ఆవులు లేవు, ఆవు పాలు సేకరణ లేదు, అది ఈయనకి తెలుసు. అలా రాయకుండా ఆవులున్నాయి, ఆవు పాలు సేకరిస్తున్నారు అని రాసినందుకు గాను వాళ్ళ నుంచి ఖరీదైన సెల్ ఫోన్లతో పాటు వెండి కాయన్లు, మూడున్నర లక్షల రూపాయల డబ్బులు కూడా ఆ జనరల్ మేనేజర్ అయితే తీసుకున్నారు. అలాగే యాభై గ్రాముల వెండి కాయిన్ బహుమతికి ఇచ్చిన లొంగిపోయే సుబ్రహ్మణ్యం బోలే బాబా, వైష్ణవి, మాల్మంగ డైరీలతో కలిసి కుట్రపూరితంగా వ్యవహరించారు. కోట్ల లీటర్ల నెయ్యి సరఫరా టెండర్లు వేసిన డైరీ సమర్పించిన అర్హత సర్టిఫికేట్లు నకిలీవా నిజమైనవా అనేది కూడా పరిశీలించాలి. వాస్తవానికి ఇప్పుడు ఈ టీటీడీకి ఏదైతే నెయ్యి సరఫరా చేయడం కోసం కొన్ని ముందుకొచ్చాయో వాటికి సంబంధించినటువంటి అసలు సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా, ఆవు పాలు సేకరిస్తున్నారా లేదా, సేకరిస్తే ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, వాళ్ళ కెపాసిటీ ఎంత, ఇవేవి కూడా పరిశీలించకుండానే ఆమోద ముద్ర వేశారు. ఎందుకంటే చేతిలో లంచం పడింది కాబట్టి. సుబ్బారెడ్డి పిఏ అప్పన్నతో ఫోన్ కాల్స్. తన దగ్గర రెండు వేల పద్దెనిమిదిలోనే చిన్న అప్పన్న పని మానేశాడని టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి చెప్పడం పచ్చి అబద్ధమని సిట్టు తేల్చింది. నెయ్యి సరఫరాదారులు ఎవరు తనతో మాట్లాడినా మీరు చైర్మన్ పిఏ చిన్నప్పతో మాట్లాడుకోండి అని సుబ్రహ్మణ్యం సూచించేవాడు. మొన్న వైవి సుబ్బారెడ్డి ఏమన్నాడు, రెండు వేల పద్దెనిమిదిలోనే చిన్నప్పన్న మానేశాడు అంటే టీడీపీ గవర్నమెంట్ ఉండగానే మా దగ్గర పనిచేయడం మానేశాడని ఒక అబద్ధం చెప్పాడు. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే నీ దగ్గర పనిచేయడం మానేస్తే తరువాత ఆ ఢిల్లీలో ఏపీ భవన్కు అధికారి మీ హయాంలో ఎలా అయ్యాడు? దాంతోపాటు మీ పేరు చెప్పుకుని ఐదేళ్ల పాటు దందాలు ఎందుకు చేశాడు? ఈ సుబ్రహ్మణ్యానికి ఎవరైనా ప్రొక్యూర్మెంట్ మేనేజర్గా ఉన్నాడు కాబట్టి ఏ ఎవరైనా ముందు సుబ్రహ్మణ్యాన్నే కాంటాక్ట్ అవ్వాలి. సుబ్రహ్మణ్యానికి ఎవరు ఫోన్ చేసినా ఏం చెప్పేవాడు అంటే మీరు సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్నతో మాట్లాడుకోండి అని సలహా ఇచ్చేవాడు. వాళ్ళు చిన్నప్పన్నతో మాట్లాడుకుని వాళ్ళు వాళ్ళు డీల్ కుదుర్చుకుంటే అప్పుడు చిన్నప్పన్న ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేవాడు. పలానా బోలే బాబాకు ఓకే చేయి, వైష్ణవికి ఓకే చేయి, మాల్మంగాకి ఓకే చేయి. ఎందుకని డీల్స్ జరిగిపోయాయి అక్కడ. సో ఈ విషయాన్ని కూడా ఆ సిట్ అయితే బయటపెట్టింది. చిన్నప్పన్న నుంచి ఫోన్ రాగానే నెయ్యి సరఫరాదారులకు సహకారం అందించేవాడు. ఇందుకు ఆధారంగా ఫోన్ కాల్స్ డేటాను కూడా ఆ సిట్ అయితే సేకరించిందంటే ఏ ఏ సందర్భాల్లో జనరల్ మేనేజరు చిన్నప్పన్న మాట్లాడుకున్నారు, ఎన్ని కాల్స్ మాట్లాడారనే విషయాలను కూడా ఆ సిట్ అధికారులు అయితే సేకరించారు. రెండు వేల ఇరవై రెండు మే పదిన బోలే బాబా ప్లాంట్ తనిఖీ చేయాలన్న టీటీడీ సూచనతో జూన్ ఆరున తనిఖీ కోసం సుబ్రహ్మణ్యం వెళ్ళాడు. బయట ల్యాబ్కు ఆ నెయ్యి పరీక్షలకు పంపించాలని మెమో జారీ చేశాడు. మైసూరులోని ల్యాబ్కు నమూనాలు పంపారు. అందులో బేటా సిస్టోరియల్ ఇతర ఆ వెజిటేబుల్ ఆయిల్ ఉన్నట్టు రిపోర్ట్ వచ్చింది. సుబ్రహ్మణ్యం మెయిల్కు ఆ రిపోర్టు ఆగస్టు పదిహేను వస్తే ఆ రిపోర్ట్ ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టాడు. దాచిపెట్టి అదే బోలే బాబాకు తొమ్మిది వేల నాలుగు వందల యాభై కిలోలు, అలాగే లక్ష ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కిలోలు చొప్పున వెంటనే నెయ్యి సరఫరా ఆర్డర్లకు జారీ చేశాడు. ఆ తర్వాత కూడా అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వరకు ఆర్డర్లు కొనసాగించారు. మైసూర్ ల్యాబ్ నివేదిక తర్వాత నెయ్యి సరఫరాకు మళ్లీ టెండర్లు పిలిచారు. అంటే అది కల్తీ అని తెలిసిన తరువాత కూడా మళ్ళీ అదే సంస్థను నెయ్యి టెండర్లకు పిలిచారు. అంటే ఇదంతా కూడా కావాలని చేసింది. సో ఇప్పటి వరకు టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో మొత్తంగా ఆ తొమ్మిది మందిని అయితే అరెస్టు చేశారు. అయితే త్వరలో మరొక ఇద్దరిని అరెస్టు చేయడానికి ఆ రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. డిసెంబర్ పదిహేనులోగా మరొక ఛార్జ్ షీటు దాఖలు చేయాల్సి ఉన్న నేపథ్యంలో ఈలోపు మరికొంతమంది పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. దాని ఆధారాల ఆధారంగా ఒక ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ అరెస్టు చేసే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఏది ఏమైనా వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్నతో కలిసి సుబ్రహ్మణ్యం దారుణమైన కుట్రకు తెరదీశాడు. అన్నిటికంటే ముఖ్యంగా భక్తుల మనోభావాలతో వీళ్ళు ఆటలాడుకున్నారు. లంచాలకు కక్కుర్తిపడి ఆ హిందూ మత విశ్వాసాలు కావచ్చు, లేదా భక్తుల విశ్వాసాలు కావచ్చు, లేదా ఆ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు కావచ్చు, వీళ్ళందరి విశ్వాసాలను కూడా ఇటు చిన్నప్పన్న కావచ్చు, ఆ సుబ్రహ్మణ్యం కావచ్చు దెబ్బతీశారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున ఎప్పుడైతే అసలు నెయ్యి కల్తీ జరిగిందన్నారో ఆ ఎవరు ఏమీ చేయకపోయినా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఒక రకమైనటువంటి తీవ్ర మనోభావానికి లోనయ్యారు. దాదాపుగా దీని మీద మనం వీడియో కూడా చేశాం. ఇరవై కోట్ల లడ్డూలు కల్తీ నేతితో తయారు చేశారు. మొత్తంగా వైసీపీ హయాంలో నలభై ఎనిమిది కోట్ల లడ్డూలు తయారు చేస్తే అందులో ఇరవై కోట్ల లడ్డూలు కల్తీ నేతితోనే తయారు చేశారు. కల్తీ నేతితో ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి అవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదంగా తీసుకున్నారు. అంటే వీళ్ళకి లంచాలు తప్ప వేరొక ఆలోచన లేదు. భక్తుల విశ్వాసాలు కానీ, మత విశ్వాసాలు కానీ, వాళ్ళ మనోభావాలతో కానీ వీళ్ళెవరికి పని లేదు. ఏది ఏమైనా మొత్తంగా సుబ్రహ్మణ్యం అరెస్టుతో తొలి అడుగైతే పడింది. దీని వెనక చిన్నప్పన్న దగ్గర మొదలు పెడితే సుబ్బారెడ్డి కావచ్చు, బొమానా కావచ్చు, ఇంకా పైన ఎవరైనా కావచ్చు. సో వీరి పాత్ర ఏంటనేది కూడా ఖచ్చితంగా తేలాలి. ఈ కల్తీ నెయ్యికి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి శిక్షించాలని చెప్పి ఈరోజు ప్రతి హిందువు కూడా బలంగా కోరుకుంటున్నాడు.